హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడైనా ఇలా పచ్చడిని చేసేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చేయటం కూడా చాలా ఈజీ. స్టవ్ పైన కడాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్లోకి పావు స్పూన్ కంటే తక్కువగా కొద్దిగా మెంతులు వేసేసుకుని పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఆరేడు వెల్లుల్లిపాయలను పైన తొక్కు తీసేసుకుని వేసుకోండి. ఏడెనిమిది పచ్చిమిర్చీలు కూడా ముక్కలు చేసేసి వేసుకోండి, చిట్పట్లు ఆడకుండా ఉంటాయి. పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉన్న కాయలు కాకుండా కారం మధ్యస్థంగా ఉన్న వాటిని తీసుకోండి. పచ్చడి ఎంత తిన్నా ఘాటు లేకుండా ఉంటుంది. ఉంటే కనుక బజ్జీ పచ్చిమిరపకాయలు లావుగా ఉంటాయి కదండి, వాటిని వేసుకోండి. ఈ పచ్చడికి ఆ మిరపకాయలు అయితే ఇంకా బాగుంటాయి. ఈ మిర్చీలను మరి ఎక్కువగా మెత్తగా వేయించేయకుండా ఇవి కాస్త వేగిపోనిచ్చి దీనిలోకి రెండు రెబ్బల కరివేపాకును దూసేసి మొత్తం వేసుకోండి. కాస్త కొత్తిమీరను కూడా కట్ చేసేసి కడిగేసి వేసుకోండి. ఇవి కూడా కొంచెం మెత్తబడే వరకు వేగనివ్వండి. చివరిగా ఒక పది పన్నెండు మిరియాలు కూడా వేసేసుకుని కాస్త వేగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. చల్లారిపోయిన వీటిని మిక్సీ జార్లోకి అన్నింటినీ వేసేసుకోండి. మిక్సీలో కంటే రోట్లో వేసి నూరుకున్నామంటే ఈ పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. రోలు ఉంటే కనుక రోట్లో వేసి నూరుకోండి. లేదు రోలు అవైలబుల్గా లేదన్నప్పుడు ఇలా మిక్సీలో వేసేసుకుని పల్స్ మోడ్లోనే ఈ పచ్చడిని చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కొంచెం పసుపుని వేసుకుని మనం తినే పులుపుని బట్టి ఒక నిమ్మకాయను రసం తీసి వేసుకోండి. నిమ్మకాయ రసానికి బదులు చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇందులో పులుపు, కారం, ఉప్పు బ్యాలెన్స్ అయ్యేందుకు కొంచెం బెల్లం ముక్కను వేసుకుని పల్స్ మోడ్లో మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పెట్టుకున్నాక ఒక ఉల్లిపాయను కట్ చేసేసి ఆ ముక్కలు కూడా వేసేసి మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పెట్టేసుకోండి. చాలా సింపుల్గా ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. నోటికి ఏమీ తినాలనిపించట్లేదు అన్నప్పుడు ఇలా పచ్చడి చేసేసుకుని అన్నం తిన్నామంటే చాలా బాగుంటుందండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.